హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రమేష్ RACHAPUDI అండి. అదే కదండి, ఉదయం వీడియోలో చూపించినాము కదండి, మేము పాత సామాన్ల అంగడి కాడికి పోతే ఒకటి పాతది కూలర్ తెచ్చుకున్నామండి. ఆ కూలర్ను ఉదయం అంతా కడిగి ఎండలో నానబెట్టినాము. తర్వాత ఇప్పుడైతే దాదాపు అంతా డ్రై అయిపోయింది. తర్వాత దీన్ని ఒక మంచి బట్ట తీసుకొని బట్టతో బాగా తుడిచి దీనిని ఒక మంచి షెల్టర్ లక్కీకి మరియు దాని పిల్లలకు మంచి ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తాననే ఉద్దేశంతో ఇప్పుడైతే తీసుకొని వచ్చి తయారు చేయడానికి రెడీ అవుతున్నాము. చూడండి, మీరు కూడా చూడండి ఇది మేము ఎట్లా తయారు చేస్తాము అనేది.
ఒకటి తెచ్చామండి. తర్వాత వచ్చేసి పెన్ను, తర్వాత వచ్చి చిన్నది యాక్సా బ్లేడ్ ఒకటి తీసుకున్నాము. దీన్ని ఏ విధంగా తయారు చేసాము, ఎంత పకడ్బందీగా తయారు చేసాము అనేది చూడండి, ఒకసారి చూపెడదాము. దయచేసి అందరూ మా వీడియోలు చూసే వాళ్ళందరికీ ఒక ముఖ్య గమనిక అండి, మీరు ప్రతి ఒక్కరూ మా వీడియోలను మీ బంధువులకు, స్నేహితులకు, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు వేరే వాళ్ళు చూడడం కూడా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది.
మూగజీవులకు ఏదన్నా సేఫ్టీ రక్షణ.
మూగజీవులకు ఏదైనా హెల్ప్ చేస్తారు కాబట్టి వేరే వాళ్ళు చూస్తే కూడా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి అందరికీ ముఖ్య గమనిక ఏమంటే ఖచ్చితంగా అందరూ మీ బంధువులకు, స్నేహితులకు, మీకు తెలిసిన వాళ్ళకు అందరికీ మా వీడియోస్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you.
అదే అండి, ఈ అట్టపెట్టెను బాగా సమభాగాలుగా ఒక కొలతలు తీసుకొని ఒక టేప్ కూడా తీసుకున్నాము. ఈ టేప్తో దానిని బాగా సమభాగాలుగా కొలిచి అవతల ఇవతల ఎక్కువ తక్కువ లేకుండా దాంతో టేప్తో కొలిచి కొలుస్తూ ఉన్నాము. ఈ టేప్తో కొలచడం వలన అంతా కరెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో టేప్తో కొలుస్తున్నాము. టేప్తో కొలిచిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక రంపం ఉందండి, చిన్న రంపము, ఆ రంపంతో కట్ చేస్తాము. ఈ విధంగా ఈ రంపంతో కట్ చేయడం వలన కరెక్ట్గా చక్కగా వస్తుందనే ఉద్దేశంతో ఈ చిన్న ఒక రంపం ఇంట్లో ఉంటే దాంతోనైతే తయారు చేస్తున్నాము. ప్లీజ్ అండి, మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోద్దండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ మా ప్రయత్నం అంతా మంచిగా కుక్క పిల్లలు బాగా సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే నోరు లేని జీవాలు కదండి. అదేకాక మా ఇంట్లో డెలివరీ అయినాయి, మనం దాన్ని మనము బయట వదిలేయలేక మా ప్రాణం ఒప్పడం లేదు దానిని వదిలేయాలంటే. అందుకోసమే మా మానవ ప్రయత్నంగా ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే చేస్తున్నాము.
దీంట్లో ఏం మనం ఆ విధంగా మూగజీవాలకు సహాయం చేయడం వలన మనకే మంచి జరుగుతుంది. ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరన్నా ఇట్లా ఏదైనా కుక్కలు ఒకవేళ చిన్న చిన్న కుక్క పిల్లలు ఉంటే దీన్ని పెద్ద ఖర్చు కాదండి. దీన్ని ఒక పాతది ఒకటి ఇట్లా తెచ్చుకొని ఇట్లా తయారు చేసి పెడితే, ఒకవేళ బయలు స్థలం ఉంటే బయలు స్థలంలో పెడితే దానికి ఏమంటే ఎండకు, వానకు, చలికి లేకుండా బాగా ప్రశాంతంగా ఉంటాయి. ఆ ఉద్దేశంతోనే దీనివల్ల కూడా ఏం పెద్దగా ఖర్చు కాదు మనకు. చూడండి, ఈ విధంగా అయితే దీని ఈ అట్ట పెట్టను, ఈ అట్ట ముక్కను బాగా సమభాగాలుగా కట్ చేసినాము. ప్లాస్టర్ మేము ప్లాస్టరు ఇది మామూలుగా పార్సల్స్కి చేస్తున్నారు కానీ ప్లాస్టరు, ఈ ప్లాస్టర్ అయితే తీసుకున్నాము నేను, మా మిస్సెస్. తర్వాత మా వీడియో తీస్తున్నది మా అబ్బాయి, మా రెండో అబ్బాయి తరుణ్ అని వీడియో తీస్తూ ఉన్నాడు. మా మిస్సెస్కి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి ఇటువంటివి. యాక్చువల్గా ఆమెకే ఎక్కువ ఇంట్రెస్టు. ఏమంటే ఇంకా నేను కూడా ఆమెకు కూడా సహాయంగా తోడ్పాటుగా ఉందామనే ఉద్దేశంతో ఆమెకు కూడా నేను హెల్ప్ చేస్తుంటే ఆమె కూడా నాకు హెల్ప్ చేస్తుంది. అంటే ఈ విధంగా ప్లాస్టర్ చుట్టూ ప్లాస్టర్ వేస్తే కనుక ఇంకా ఏమైనా లోపలికి పోకుండా కూడా ఉంటాయి. చాలా పకడ్బందీగా అయితే తయారు చేస్తున్నాం. చూద్దాం మరి అవి కుక్క పిల్లలు దీంట్లో ఉండగలుగుతాయా లేదా అనేది. ఎందుకంటే ఈ చలికాలం చాలా ఎక్కువ గాలి ఎక్కువ వస్తుందండి. ఈ గాలి ఎక్కువ వలన మేము దోమతెర పెడుతున్నాం, కానీ కొంచెం అవి పైన బట్టలు కూడా కప్పుతున్నాము, కానీ ఒక్కోసారి ఆ బట్టలు తీసేసుకుంటున్నాయి. అందువలన కొంచెం దానిలో చలి పెడుతుంది. అందుకని ఇదైతే కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, లోపల వేడిగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. బాగా పడుకుంటే కనీసం అవి నడిచేంత వరకు, బాగా నడిచేంత వరకు కొంచెం దీంట్లో ఉంటే గాన తర్వాత దీంట్లో ఉన్నా ఉండకున్నా కూడా ఏం ఇబ్బంది ఉండదు. అయినా కూడా దీంట్లో ఉంటేనే మంచిది అవి. ఒకవేళ కొంచెం అట్లా బయట తిరిగినా కూడా మళ్ళీ వచ్చి దీంట్లో పడుకుంటే బాగుంటుంది నైట్ పూట. కానీ అలా కుక్క పిల్లలు అలవాటు అయిపోయిన తర్వాత ఒక చోట పడుకుంటే అన్నీ మళ్ళా కూడా అది రోజు కూడా అదే దాంట్లో షెల్టర్లోకి వచ్చి పడుకుంటాయి. చూడండి, ఈ విధంగా అయితే అంతా ప్లాస్టర్ వేస్తున్నాము. ఇంకా చాలామంది కూడా ఈ పప్పీస్ గురించి మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. తర్వాత వచ్చేసి పప్పీస్ కావాలని అడుగుతున్నారు. అందరికీ ధన్యవాదాలండి. చాలామంది మా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఎక్కడ ఏం రంధ్రాలు లేకుండా దానికి మా మిస్సెస్ అయితే ఇక్కడ లోపల వైర్లు ఉంటే ఆ వైర్లను కూడా కట్ చేస్తుంది. మళ్ళీ ఏమైనా దాని కండ్లకు గిండ్లకు తగులుతాయి అనే ఉద్దేశంతో అన్ని పాత వైర్లను కూడా తీసేస్తూ ఉంది.
ఎందుకంటే చిన్న పిల్లలు కదా, మళ్ళీ ఏమైనా ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇది చూడండి, ఇట్లా సైడ్లకు కూడా ఈ ప్లాస్టర్ వేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉంటే దానికి ఏదైనా తగులుతాయనే ఉద్దేశంతో అవి తగలకూడదని. కానీ లోపలైతే ఏవి కూడా షార్ప్ ఆబ్జెక్ట్స్ లేవు, అంతా ఏమంత దానికి తగులుకొని అవి ఇబ్బంది పడేంత ఏం లేవు. అన్నీ చెక్ చేసిన తర్వాతనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. మా ఫ్రెండ్ అదే పాత సామాన్ అబ్బాయి జాకిర్ కూడా అన్నీ చూసి బాగా చాలా జాగ్రత్త నిదానంగా చేసి ఇచ్చినాడు. దీంట్లో ఉన్నటువంటి అన్నీ తొలగించేసినాడు. ఇట్లా ఈ విధంగా ఈ చుట్టూ వేస్తే కానీ ఏదైనా కొంచెం షార్ప్గా ఉన్నా కూడా ఏదైనా దానికి తగులుకుండా ఉంటాయి. ఇక్కడ ఏదో కొంచెం బయటకు వచ్చినట్టుంది, అది దాన్ని రంపంతో కోసేస్తున్నాము. మళ్ళీ దానికి కూడా తగులుకోకుండా ఉండాలని. లోపలైతే నాకు తెలిసినంత వరకు ఇదైతే సేఫ్టీ అనుకుంటున్నాను మేము తయారు చేసేది. ఇంకా నాకైతే వేరేది ఏం కనిపించలేదు. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్ డబ్బాలు కూడా ఉన్నాయి, పాత ఫ్రిడ్జ్ డబ్బాలు, కానీ దాంట్లో స్థలం అంతా ఎక్కువ లేదు. ఇదైతే కొంచెం స్పేషియస్గా ఉంది. దీంట్లో అయితే కొంచెం ఆ పిల్లలు తల్లి అన్నీ పడుకొని జాగ్రత్తగా ఉండగలవు. అది కాక దీన్ని ఎవరు తీసుకొని పోనీ కూడా అవకాశం లేదు. చూడండి, ఈ రంపంతో అన్నీ కోసేసినాము. మళ్ళీ కూడా అంత చుట్టూ ప్లాస్టర్ వేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకూడదు అని ఒకసారి తయారు చేసినప్పుడే నీట్గా తయారు చేసే మంచిది అనే ఉద్దేశంతో లోపల వైపు నుంచి కూడా ప్లాస్టర్ వేస్తున్నామండి. మామూలుగా అయితే నాకు అంత ఓపిక ఉండదు, అయినా కూడా ఇంకా ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి మనము, దానిలోకి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా డ్యూటీలు వాస్తవంగా చెప్పాలంటే మాకు డ్యూటీలు తెలిసే ఉంటుంది, డ్యూటీలు పోలీసు విధులు ఎలాగ ఉంటాయి అనేది చాలా కొంచెం అలసిపోయి వస్తుంటాము. అయినా కూడా ఎందుకంటే దీన్ని ఏదో విధంగా ఒక ఏర్పాటు చేసి ఒక మంచిగా దానికి ఇబ్బంది లేకుండా కలగజేయాలని ఈ విధంగా తయారు చేస్తున్నాము. మా వీడియోలు చూసిన వాళ్ళు కూడా మీరు ఎవరికన్నా ఉంటే కూడా ఇట్లా కొంచెం సలహాలు ఇస్తూ ఉండండి, ఈ విధంగా ఇట్లా తయారు చేస్తే బాగుంటుందని. మా మిస్సెస్కి మాత్రం చాలా ఓపిక అండి ఈ విషయంలో. మామూలుగా ఎప్పుడు కూడా లేదు నాకు పని ఉంది లేకపోతే నేను పని చేసుకోవాలని చెప్పదు. వచ్చి నాకైతే ఆమెకు తోచిన ఆమెకు తగినంత సాయం అయితే నాకు చేస్తూ ఉంటుంది. లేకపోతే నేను ఒక్కరిని కూడా చేయలేండి వాస్తవంగా చెప్పాలంటే, నా ఒక్కడితో కూడా కాదు. అదే మా మిస్సెస్ నాకు బాగా సాయం చేస్తుంది కాబట్టి చేయగలుగుతున్నాము. లోపలైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా దానిలో అసలుకి ఏమి దానికి తగులుకోకుండా దానికి ఏం కాకుండా అయితే ఏర్పాటు చేస్తున్నామండి. కరెక్ట్ సెట్ అయిపోయింది అది. దీన్ని తయారు చేసినాకైతే చాలా బాగా కనపడుతుంది.
దానికి ఏమాత్రం కూడా కింద దాని పీచు కూడా దానికి తగులుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో లోపల కూడా అట్టపెట్ట వేసినాము. మా లక్కీ కూడా వచ్చింది దాని షెల్టర్ చూసుకొనిక దాని పిల్లల దగ్గర పోతుంది అది. చూడండి, ఇప్పుడైతే గోనపట్టలు తెచ్చినాం కదా, ఆ గోనపట్టలు కూడా వేసేస్తున్నాం లోపల. దానికి మెత్తగా ఉంటుంది. ఫస్ట్ అట్టపెట్ట, మళ్ళీ దాని మీద ఈ గోనపట్టలు, ఇంకో గోనపట్ట కూడా వేస్తున్నాము. బాగా మెత్తగా ఉండని ఉద్దేశంతో రెండు గోనపట్టలు వేసినాము, వెచ్చగా ఉంటుంది. దీంట్లో ఇంకా వేరే దూరానికి కూడా అవకాశం లేదండి. ఏదైనా వేరే వెళ్తాయని కూడా, లోపలికి పోతాయని కూడా అవకాశం లేదు. తర్వాత వచ్చేసి ఇది మా మిస్సెస్ది ఒక నైటీ, పాత నైటీ ఉంటే పాత నైటీ తీసుకొని మళ్ళీ గోనపట్ట కూడా గరుకుగా ఉంటుందండి, కొంచెం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ గోనపట్టను కూడా దానికి లోపల అలా పరుస్తున్నాము. ఇప్పుడైతే పప్పీస్కు నాకు తెలిసినంత వరకు చాలా మంచి ప్లేస్. లక్కీ పిల్లలకు లక్కీగానే ఇది మంచిగా తయారు చేస్తున్నాము. లోపల చూడండి, ఇప్పుడు చూస్తే కానీ దీని ఒరిజినల్గా ఇప్పుడు ఎట్లుంది అనేది తెలుస్తుంది. మళ్ళీ వెనకాల పక్క కూడా, దాని వెనకాల పక్క కూడా కొంచెం అది మామూలుగా అది ఉంటుందంటే అది పీచు ఉంటుంది కదండి, దానికి కూడా మొత్తం కవర్ చేసేస్తున్నాము. ఇది మొత్తం ఇప్పుడు ఫుల్ షేప్లో బాగా తయారైపోయింది. అన్నీ చెక్ చేసినామండి, అన్ని జాగ్రత్తలు అన్నీ బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇది ఫైనల్గా ఇది సెలెక్ట్ చేసుకున్నాం మేము. చూడండి, మా పప్పీస్ అయితే ఆ దుప్పటి మీద పండుకొని ఉన్నాయి దాని పాత స్థలంలో. మామూలుగా పగులు పూట దానికి ఏమీ అవసరం లేదండి, ఒక బయట దుప్పటి వేసి పండబెడితే అవి అట్లా ఇట్లా అట్లా ఇట్లా తిరుగుతూ ఉంటాయి. మేమైతే ఇప్పుడైతే దాన్ని అంతా పక్కన పెట్టి మా మిస్సెస్ అయితే కసు కొడుతుంది, కసు కొట్టి నీట్గా తయారు చేస్తున్నాము. ఈ పిల్లలు చూడండి, ఇవి తీసుకొని వచ్చినామండి, తీసుకొని వస్తున్నాము అక్కడ నుంచి. ఈ పెట్టాక ఏమంత పెద్దగా బరువు కూడా లేదు, ఏం పెద్ద ఇబ్బంది కూడా లేదు. మేమంతా ఇది తయారు చేసే లోపల అంతా ఒక గంట గంటన్నర లోపల 1.5 అవర్లో ఇదంతా మొత్తం తయారు చేసినాము. ఏమంటే ఉదయం అది తెచ్చుకోవడం వలన తొందరగా అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఇది ఏర్పాటు చేసినాము. మరి దాంట్లో లోపల పెడతాము ఇప్పుడు పిల్లలను. ఈ పిల్లలను లోపల పెడతాము, ఏముంటాయో చూద్దాం, ఉంటాయా ఉండవా అని. 1 2 3 మూడింటిని తెచ్చి లోపల పెట్టినాము.
ఇంకా తల్లి రావాలి, దాని తల్లి వస్తే తల్లి లోపలికి పోతుందో లేదో చూడాలి. దీనిలో కొత్త ప్రదేశం ఉన్నట్టుంది, అంతా కొంచెము అట్లా అట్లా చూస్తున్నాయి. మామూలుగా పాత ప్రదేశం అయితే దానికి అదో దాని తల్లి లక్కీ కూడా వచ్చింది. చూద్దాం లోపలికి వెళ్తుంది అది లక్కీ. దానికి కూడా అర్థమైపోయింది, ఇది నా కోసం ఏర్పాటు చేసినారు, నా పిల్లల కోసమని. చూడండి ఎంత బాగా పడుకుందో లోపలికి వెళ్ళి. పిల్లలు కూడా పాలు తాగుతున్నాయి. ఇదండి ఈరోజు మా కార్యక్రమం అయితే. ఎట్లో విధంగా దీన్ని అయితే సక్సెస్ చేసినాము ఈరోజు. ఎందుకంటే నాకు రేపు వేరే డ్యూటీ ఉందండి, అందుకోసం దీని మీద దోమతెర కూడా కప్పుతున్నాము. దీనికి ఇప్పుడు సింపుల్ అండి, ఇప్పుడు దోమ లోపల పోనీకి అవకాశం ఉండదు, ఎందుకంటే ఒక దోమతెర పైన కప్పేసి దాని కిందికి అనేస్తే సరిపోతుందండి.
గాలి.
ఇంకా
ఓకే అండి, చూడండి మేము ఉదయం నుంచి ఎంతో కష్టపడి ఇవన్నీ డబ్బా అంతా సేకరించి ఇట్లా ఈ డాగ్స్కి అయితే ఒక మంచి ఒక హౌస్ని అయితే ఏర్పాటు చేసినాము.
హౌస్
ఈ హౌస్ మీకు ఎంతవరకు నచ్చింది, మేము చేసినది కరెక్టా కాదా అనేది మీరు మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మళ్ళీ దోమతెర కూడా వేసాం.
మళ్ళీ ఇది చూడండి, ఈ దోమతెర కూడా వేసేసినాము. దీనికి ఇంకా సింపుల్గా ఉంటుంది అనమాట. మనం ఊరికే ఇట్లా దోమతెర వేయడము, మనం ఊరికే ఇట్లా చూడాలంటే అది ఇట్లా తీసేయాలంటే తీసేస్తే పోతుంది.
లక్కీని బయటికి లక్కీ పోవాలన్నప్పుడు ఇది తీసేస్తే పోతుంది. దోమలు కూడా లోపలికి పోకుండా ఉంటాయి, చలి పెట్టదు.
దోమలు కూడా లోపలికి పోకుండా ఉంటాయి. మెయిన్గా చలి పెట్టదు, దోమలు పోవు, తర్వాత చలి కూడా పెట్టదు. ఇదండి మా ప్రయత్నము ఫలించిందని అనుకుంటున్నాము. ఉదయం నుంచి కష్టపడతాం నేను, మా మిస్సెస్, మా అబ్బాయి. మా అబ్బాయి పేరు తరుణ్.
తరుణ్.
మా అబ్బాయి ముగ్గురం కలిసి కష్టపడి ఇది తయారు చేసినాము. ఎందుకు ఈరోజు ఇంత ఆత్రంగా తయారు చేయాల్సి వచ్చిందంటే, మళ్ళీ నాకు రేపు అర్లీ అవర్స్లోనే నేను వేరే డ్యూటీ మీద వెళ్ళాలి, బందోబస్తు డ్యూటీ ఉంది నాకు. అందువల్ల మళ్ళీ దాదాపు 1 వీక్ అవుతుంది మళ్ళీ రిటర్న్ వచ్చే లోపల.
1 వీక్.
అంతలోపల ఈ పప్పీస్కు దానికి తర్వాత మా మిస్సెస్ వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో ఈరోజే
మామూలుగా అయితే పప్పీస్ కోసమని నేను ఊరుకోవడం లేదా, లేదంటే అమ్మల ఇంటికి ఈయన డ్యూటీకి వెళ్తే బాబు కాలేజీకి హాస్టల్కి వెళ్తుంటే నేను ఊరికి వెళ్ళేదాన్ని. కానీ వీటికి నేను ఊరికి వెళ్తే భోజనానికి అంత కష్టమవుతుంది. పని ఆమె ఉన్నా ఒక రోజు 2 రోజులు అయితే చూసుకోగలదు, కానీ 1 వీక్ అంటే కష్టం అవుతుంది అనేసి ఇంకా నేనైతే ఇక్కడే ఉంటున్నాను.
అందుకోసం అండి, అందుకోసం ఈరోజు అదే పనిగా తొందర తొందరగా తయారు చేసి పెట్టాము. మా ప్రయత్నం అయితే ఫలించింది, నాకు ఫలించింది. మీరు కూడా కామెంట్ చేయండి, లక్కీ హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
లక్కీ హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకో విషయం అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను అండి. ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి మా వీడియోలను అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకు చెప్తున్నానంటే పదే పదే చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఈ విధంగా లైక్ చేయడం వల్ల 10 మందికి మా వీడియో రీచ్ అవుతుంది. తద్వారా ఇంకా 10 మంది చూసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మంచిదని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మా వీడియోను వాచ్ చేసే ప్రతి ఒక్కరందరూ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఇంకా ఏమైనా మీ సలహాలు, ఇంకా మీది ఏమైనా ఉంటే కనుక షేర్ చేయండి.
మీ ఉంటే ఏమైనా చెప్పాలంటే
సజెషన్స్ ఏదైనా ఉంటే కూడా చెప్పండి. తర్వాత విజయనగరం నుంచి ఒక సోదరుడు, ఒక స్టూడెంట్ అబ్బాయి కూడా కాల్ చేశాడు నాకు. సార్ నాకు ఒక పప్పి కావాలి, మేల్ పప్పి కావాలి, ఇస్తారా అని.
45 డేస్ తర్వాత
45 డేస్ తర్వాత వచ్చి తీసుకుని పోతాను. విజయనగరం అబ్బాయి చెప్పినాను. సర్లే అని నేను చెప్పినాను. 45 డేస్ తర్వాత దానికి వ్యాక్సిన్ వేయించిన తర్వాత మళ్ళీ అతనికి కాల్ చేస్తాను. ఒకవేళ అతను ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక వచ్చి,
ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని ఇస్తాము, లేదంటే మేమే సాపుతాము.
లేదంటే మేమే దాన్ని చూస్తాము. దాదాపు ఇంకొక విషయం ఏమంటే ఇంకొక మహా అంటే ఒక వారం, దాని తర్వాత మళ్ళీ అయితే ఖచ్చితంగా బయటకైతే షిఫ్ట్ చేయాల్సిందే, తప్పదు.
ఇప్పుడే చిన్నగా నడక స్టార్ట్ అవుతుంది, అడుగులు వేస్తున్నాయి. ఇంకా 1 వీక్ తర్వాత బయట వదిలిపెట్టేస్తాము. అంటే బయట అంటే మేము చూస్తూనే ఉంటాం, భోజనం పెడుతూనే ఉంటాము,
ఎందుకంటే మిగతా దాని యొక్క దానిని అయితే పర్యవేక్షణలోనే ఉంటాము, దాన్ని పర్యవేక్షిస్తుంటాము. కానీ ఏమంటే ఇంట్లో పెట్టుకోనికే కొంచెము, నేను ఇంతకుముందే మీకు ఒకసారి చెప్పాను, మాది రెంటెడ్ హౌస్, ఆ ఉద్దేశంతోనే బయట పెట్టాల్సింది, ప్లేస్ కూడా లేదు.
ప్లేస్ కూడా లేదు.
మరి ఇంకా ఒకరిని ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు. మనము ఒకరి ఇంట్లో బాడుకున్నాక వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఆ ఉద్దేశంతో బయట పెట్టడం తప్పితే మేము చూసుకోలేమని కాదు, ఇంత చూసుకున్న వాళ్ళము ఇంకా ఇట్లా కంటిన్యూ చేయగలము. కానీ అదొక ప్రాబ్లం ఉంది. ప్లీజ్ దయచేసి అందరూ మాకు సహకరించండి, మాకు కామెంట్స్ పెట్టండి, మీ
ఎలా ఉంది లక్కీ హౌస్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, thank you, bye bye.
Thank you for watching అండి. బాయ్ అండి.